తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో తితిదే కార్యనిర్వహణ అధికారి శ్యామలరావు ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్యాలరీలోని భక్తులు ఇబ్బంది పడకుండా వాహన సేవలను వీక్షించేలా వెసులుబాటు కల్పించాలని సిబ్బందిని ఆదేశించారు. భద్రతా చర్యలపై క్షేత్రస్థాయిలో సమీక్షించామన్నారు. మాడవీధుల్లో అదనపు మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. పారిశుద్ధ్యం కోసం అదనపు సిబ్బంది నియమించినట్లు తెలిపారు. ఈవో వెంట అదనపు ఈవో వెంకయ్య చౌదరి, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, తితిదే సివిఎస్ఓ శ్రీ మురళీకృష్ణన్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రము స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఈరోజు ఈ ఏర్పాట్లన్నీ చూడటానికి అడిషనల్ ఈవో గారు, ఎస్పీ గారు, సి అండ్ ఎస్ఓ గారు అందరం కూడా అధికారులతో ఇవన్నీ కూడా చూడటం జరిగింది. ప్రతిరోజు వాహన సేవలకి భక్తులు వస్తారు, స్వామివారి దర్శనానికి భక్తులు వస్తారు. వీరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ విధమైన ఏర్పాట్లు చేయాలి, సెక్యూరిటీ పరంగా ఏ విధమైన ఏర్పాట్లు చేయాలి, అవన్నీ కూడా చర్చించడం జరిగింది. క్షేత్రస్థాయిలో కూడా అవన్నీ కూడా చూసి ఏ గేట్ నుంచి లోపలికి పంపించాలి, ఏ గేటు నుంచి బయటకు పంపించాలి, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా ప్లాన్ కూడా చేయడం జరిగింది.